నీ పరిశుద్ధ నామమునకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలమైన మేము సంజీవ్ నగర్ యూత్ పక్షముగా ఈ సెమీ క్రిస్మస్ వేడుకలలో నీ పరిశుద్ధమైన నామమును ఘనపరుస్తూ కీర్తిస్తూ, అయా నా తండ్రి, లోకమునకు శుభమును తెలియచేసేటువంటి అయా నా తండ్రి నీ జన్మమును గురించి మేము పాడుకొనుచు సంతోషభరితమైనటువంటి ఆ యొక్క బెత్లెహేము పురములో అనగా రొట్టెల పురములో నీవు జన్మించిన దానికి గుర్తుగా మేము ఈ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగించుకొనుచున్నాం. అయా నా తండ్రి, సంఘం ఎదుటను యవన బిడ్డల ఎదుటను జీవము కలిగిన మా పరమ తండ్రి ఈ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగించుకొనుచు ఉండగా మీ ఆత్మను, కాపుదలను, ఆశీర్వాదములను సమృద్ధిగా చేరువచ్చిన బిడ్డలపైనను, సంజీవ్ నగర్ సంఘము పైనను, పెద్దలపైనను, యూత్ వారి పైనను, అలాగునే మరి నా తండ్రి స్త్రీ సమాజం వారి పైనను, సండే స్కూల్ పిల్లల పైనను మరి ఉంచమని సంఘమంతటికి మరి నూతన సంవత్సరపు క్రిస్మస్ దీవెనలు సమృద్ధిగా నీ ప్రియ బిడ్డల పైన మీరు కుమ్మరించమని, ఘనతయు మహిమయు ప్రభావము మీరే పొందుకోమని, దీవెనలతోటి నింపి నడిపి సంరక్షించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము. శోధనలోనికి తేక కీడుల నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరమును నీవి అయ్యినవి తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సదా చేరువచ్చిన సంజీవనగర్ సంఘమునకును, గ్రామమునకును, అలాగనే యవ్వన బిడ్డలకును, చేరువచ్చిన ఎల్లరికును తోడుగా నుండి సహాయము చేయునుగాక. ఆమేన్.